సుజాతనగర్ మండలంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న MLA కూనంనేని సాంబశివరావు మండలంలోని 343 మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. అనంతరం ఉపాధి కూలీలకు పారా గడ్డపలుగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రేషన్ కార్డులు ప్రజల 10 ఏళ్ల కల అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందచేయడం జరుగుతుందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 4500కు పైగా రేషన్ కార్డులు శాంక్షన్ అయ్యాయని తెలిపారు. అలాగే కార్డుల్లో యాడింగ్స్ కూడా వేలాది మందికి జరిగాయని తెలిపారు. రేషన్ కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
అదే అంతకుముందు ఆన్లైన్లో అట్లా వచ్చేస్తూ ఉండే, అది చెప్పారు. దాన్ని వారు స్వీకరించి ఇట్లా ప్రోగ్రాంలా పెడితే తెలుస్తుంది. ఇది ఎప్పటి నుంచో ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఆన్లైన్లో వస్తూ ఉన్నాయి, అది ఎవరికి తెలియదు వస్తున్నట్టుగా. ఇలా ఒక క్లస్టర్గా సమిష్టిగా పెడితే బాగుంటుందని చెప్పి నేను చెప్పాను. అది ఫాలో అయ్యారు, సంతోషం. ఇంకా వాళ్ళకు కూడా ఉండి ఉంటుంది, నేను ఒక్కడే చెప్పాను కాదు, కానీ నా అభిప్రాయం కూడా నేను చెప్పాను. ఆ విధంగా ఇవాళ మంచి ప్రోగ్రాం 4500 మన నియోజకవర్గంలో ఈ ట్రిప్పులు రేషన్ కార్డులు వచ్చినాయి. దానిలో భాగంగా చేర్పులకు సంబంధించి పిల్లలు, కోడళ్ళు కార్డుల్లో చేర్పులకు సంబంధించి ఎంతమ్మా? 8,000 12,000 మన నియోజకవర్గం మొన్న చెప్పా కదా, నియోజకవర్గంగా వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ సంబంధించి 767 మంది, 848 మంది అప్లికేషన్ పెట్టుకుంటే 767 మందికి మంజూరు చేయటం జరిగింది. అయితే ఇంకా ఈ పత్రాల రూపంలో ఇంకా రాల. ఇవి వచ్చింది ఎంత మేరకు అంటే 390 మందికి, అంటే మెంబర్ రిజిస్టర్ కార్డులతో కలిపి వచ్చినాయి. మిగిలిన కూడా మంజూరైన తొందరలోనే వస్తాయి. ఎన్ని పరిశీలనలు ఉన్నాయంటే కేవలం 32 మాత్రమే, 848 కొత్త కార్డులు పెట్టుకుంటే. అలాగే.